హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి రాజ్మా మసాలా కర్రీ. ఈ కర్రీ అన్నం చపాతీ వేటిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. రాజ్మా కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్ వరకు రాజ్మాని తీసుకొని ఎయిట్ టు నైన్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రాజ్మాని తీసుకొని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఏడు లేదా ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఏడు విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్కున్న ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా రాజ్మా మొత్తం మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ రాజ్మాని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లి తరుగు త్వరగా ఫ్రై అవ్వాలి అంటే పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. ఇలా మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకుంటే బాగా మగ్గిపోతుంది. చూడండి, మూత తీసి చూసిన తర్వాత ఆయిల్ మొత్తం సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులో రెండు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా ఫ్రై అయిన మసాలాలో ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రాజ్మాని వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే రాజ్మా కర్రీ రెడీ అయిపోతుంది. మూత తీసిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రాజ్మా కర్రీని వేడివేడి అన్నంలోకి చపాతీలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.